అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు మనం డైలీ న్యూస్ పేపర్లోనూ టీవీల్లోనూ చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు జరిగిన సంఘటన మాత్రం సినిమానే తలపించేటట్టు జరిగింది. అసలు ఏం జరిగిందంటే ఇదంతా ఒక Facebook రిక్వెస్ట్ ద్వారా స్టార్ట్ అయింది. బీహార్లో ఆయుషి గ్యాంగ్ ఒక ఫేక్ మార్కెటింగ్ కంపెనీ క్రియేట్ చేసి ఫేస్బుక్లో అమ్మాయిలకి రిక్వెస్ట్లు పెడుతున్నారు. రిక్వెస్ట్లు పెట్టడమే కాకుండా మీకు ఒక మంచి జాబ్ ఇస్తాము, మంచి భవిష్యత్తు ఇస్తాము అంటూ ఆ అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు. ఇలా ట్రాప్లో చిక్కుకున్న ఒక అమ్మాయి చెప్పిన సంఘటన ఇది. ఆ అమ్మాయికి ఫేస్బుక్లో రిక్వెస్ట్ వచ్చిందంట. రిక్వెస్ట్ రావడమే కాదు, నీకు ఒక మంచి జాబ్ ఇస్తాము, మంచి భవిష్యత్తు ఇస్తామంటూ ఆ అమ్మాయిని బీహార్కి పిలిచారు. బీహార్కి వచ్చిన ఆ అమ్మాయి అదొక సేఫ్ ప్లేస్ అనుకుంది. కానీ ఆ అమ్మాయికి తెలియంది ఏంటంటే అదొక డేంజరస్ ప్లేస్. అక్కడికి వచ్చి హాస్టల్కి ఫుడ్కి 20,000 కట్టింది. కట్టిన తర్వాత ఆ అమ్మాయిని సెక్షువల్లీ హరాస్ చేయడం స్టార్ట్ చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, చాలాసార్లు ఆ అమ్మాయిని సెక్షువల్లీ హరాస్ చేశారు. ఇలానే మిగతా అమ్మాయిలకు కూడా ఫ్రాడ్ కాల్స్ చేయమని ఆ అమ్మాయిని బెదిరించారు. ఆ అమ్మాయి నో చెప్పిన ప్రతిసారి బెల్ట్లు చెప్పులు ఇచ్చుకొని కొడుతూనే ఉండేవారంట. ఆ అమ్మాయి సహనం కోల్పోయి కోర్టుని ఆశ్రయించింది. తిలక్ ఇంకా మిగతా గ్యాంగ్ పైన ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. పోలీసులు రైడ్కి వస్తున్నారని గమనించిన ఈ గ్యాంగ్ అక్కడున్న అమ్మాయిలందరినీ వేరే చోటకి షిఫ్ట్ చేశారు. ఎవరైతే ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందో ఆ అమ్మాయిని మాత్రం తిలక్ అనే వ్యక్తి నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి బాగా ఇబ్బంది పెట్టాడు. కానీ ఈ సంఘటన జరగక ముందే ఆ అమ్మాయి 3 సార్లు ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయిన ప్రతిసారి ఆ అమ్మాయిని అబోర్షన్ టాబ్లెట్స్ వేసుకోమని ప్రతిసారి ఇబ్బంది పెట్టేవాడంట. ఇన్ని తప్పులు చేసిన వాడికి శిక్ష పడకుండా ఉంటుందా? పడింది. ఎట్టకేలకి ఆడు ఇంకా వాళ్ళ గ్యాంగ్ గోరఖ్పూర్ అనే ఒక ప్లేస్లో దొరికారు. కానీ ఇంతమంది దొరకగా ఒక్కడు మాత్రం మిస్ అయ్యాడు, ఆడే మనీష్ కుమార్. అమ్మాయిలు ఇకపైనా జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో రిక్వెస్ట్లు వస్తున్నాయి కదా అని ఏ రిక్వెస్ట్ పడితే ఆ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయకండి. ఈ పారిపోయిన మనీష్ అనేవాడే వేరే ఫేక్ మార్కెటింగ్ కంపెనీ క్రియేట్ చేసి ఇలాంటి ఫ్రాడే మళ్ళీ స్టార్ట్ చేయగలుగుతాడు. సో ఎవరైనా ఇప్పటి నుంచి మీకు జాబ్ ఆఫర్ చేస్తే అది నిజమా కాదా అని 10కి 10 సార్లు చెక్ చేసుకోండి. ఇకపైన అమ్మాయిలు జాగ్రత్త పడండి.